హాయ్ అండి, మూవీ చూసారా?
హాయ్. ఆ, చూశాను.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
సాంగ్స్ అన్నీ?
చాలా బాగున్నాయి. ఆ.
అందులో మీకు నచ్చిన సీ సీన్ ఏంటి మూవీ మొత్తంలో?
సీన్ ఏంటంటే మూవీ మొత్తంలోనా ప్రభాస్ అసలు ఏదన్నా ఫైట్ సీన్ అవ్వగానే అసలు వాళ్ళ అమ్మ పర్మిషన్ తీసుకుంటాడు. అక్కడ అసలు ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, అసలు చాలా బాగా నచ్చింది అదైతే నాకు. అసలు చాలా సస్పెన్స్ అనిపిస్తుంది, చాలా బాగా నచ్చింది అదైతే.
మ్మ్. ప్రభాస్ లీడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది అసలు. While comparing to other films it's so good.
Movie మొత్తం మూవీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక మాట చెప్పాలంటే అసలు వేరే లెవెల్ ఇక. అసలు హిట్, బిగ్ హిట్ ఇది, సూపర్ హిట్.
బాహుబలి టూ తర్వాత ఇదే బ్లాక్ బస్టర్ హిటా?
బ్లాక్ బస్టర్ ఇక హిట్, కెరియర్లోనే ఇది ఒక బిగ్గెస్ట్ హిట్ ఇది.
ఓకే. బీజిఎమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి?
బీజిఎమ్స్ బాగుంది, చాలా బాగుంది అసలు. Suspense, everything, every scene clarity అసలు చాలా బాగా వచ్చింది అసలు అయితే.
ఓకే. Shruti Haasan
Shruti Haasan just small lead వచ్చింది ఇప్పుడే, తెల- ఇంకా సెకండ్ హాఫ్లో వస్తుంది ఏందన్నది.
ఓకే. అందరూ చూడొచ్చా? బాగుందండ?
ఏ అందరు చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, మంచి కామెడీ ఉంటుంది ఇద్దరి మధ్య, మంచిగా ఫ్రెండ్షిప్ మధ్య సీన్లో ప్రతి ఫైట్లో మంచిగా ఉంటుంది. Everything is good, very good.
Fighting ఫైటింగ్లతో చాలా బాగున్నాయి అలా.
క్లైమాక్స్ ఎట్లా అనిపించింది మరి?
మంచిగా అనిపించింది, చాలా బాగుంది.
ఏ ఏ సీన్ ఎక్కువ నచ్చింది మరి నీకు సినిమాలో?
సీన్ అంటే నాకు అందులో అమ్మ క్యారెక్టర్ మంచిగా అనిపించింది నాకు.
అమ్మ క్యారెక్టర్ మంచిగా అనిపించిందా? మదర్ సెంటిమెంట్ ఉందా?
ఉంది.
ఓకే
అక్కడైతే.
బీజే మొత్తం మొత్తం అంతా ఒకటే బీజం, చాలా బాగుంది భయ మూవీ, గ్రేట్.
బ్రో, చిన్న పాపని కాపాడేటప్పుడు ఎలా అనిపించింది?
అదైతే ఇంకా అల్టిమేట్, అసలు ఎవడు ఊహించాడు మూవీ అసలు.
మాటలేవు.
మూవీకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అది, ట్రైలర్లో కూడా ఏం తెలియదు అసలు అయితే.
తల నరికినప్పుడు ఎలా అనిపించింది మరి?
అది భయ అసలు క్రేజీ భయ, ప్రతి scene scene to scene crazy ఉంది మొత్తం. ఎక్స్పె
సిగరెట్ సీన్ ఎలా అనిపించింది? సిగరెట్ ఆహా, సిగరెట్ వేసుకొని ఫైటింగ్ చేస్తాడు కదా అది.
అది లే ఆ, లేదు భయ, తీసేసారు అది. ఆ, అస్సలు ఆ నీడ కానీ ఆ పైన పెట్టుడు గొడుగు కింద చింపేసిండు మొత్తం
ఆ, ఆ, ఆ. చంపేసిండా
అంటే మెయిన్ యాక్షనే మెయిన్ హైలైట్ అన్నారు కదా సినిమాకి.
మొత్తం అస్సలు.
యాక్షన్ పరంగా చూసుకుంటే కూల్ మ్యాన్ ఫైట్ కానీ
యాక్షన్ పరంగా కానీ మొత్తం డైలాగ్స్ పరంగా కానీ మనోడు బాడీ లాంగ్వేజ్ ప్రభాస్ తెలిసిందే కదా, సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటాడు మనిషి. చాలా బాగుంది భయ.
బ్రో? క్లైమాక్స్ ఎలా అనిపించింది? లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్
క్లైమాక్స్ అయితే మొత్తం అంతా ట్విస్టులేగా, నువ్వు సినిమా ఏముండదు, మొత్తం ట్విస్టులు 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 ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేసినాం కానీ బట్ అంత ఉంటాయని హెవీ మొత్తం పెద్ద స్టోరీ భయ మొత్తం
ఎక్స్పెక్ట్ చేసినావా ట్విస్ట్?
ప్రభాస్ ఫ్యాన్స్కి ఎలా అనిపిస్తుంది, కామన్ ఆడియన్స్కి ఎలా అనిపిస్తుంది?
మొత్తం అందరూ ఎంజాయ్ చేస్తారు భయ. ప్రభాస్ ఫ్యాన్స్ చింపేసుకుంటారు ఇక, తెలిసిందేగా మనకి ఇక. సిక్స్ కట్అవుట్లు కట్అవుట్లు లేచిపోతాయి అది. ఓకే.
ఎన్నిసార్లు చూడొచ్చు?